రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని గద్దె దించడానికి, వైకాపాను బంగాళాఖాతంలోకి విసిరేందుకు బీసీలంతా సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేశన శంకర్రావు, మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు. నమ్మించి నిలువునా మోసం చేసిన జగన్ రెడ్డికి బుద్ధి చెప్పడానికి బడుగు బలహీన వర్గాలంతా మే 13వ తేదీ కోసం ఎదురు చూస్తున్నారని స్పష్టం చేశారు వారిద్దరు. గురువారం చిలకలూరిపేటలో కూటమి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావును ఏపీ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేశన శంకర్రావు, ఆ సంఘం సభ్యులు కలిశారు. ఎన్నికల్లో ఆయన విజయానికి కృషి చేస్తామని ప్రకటించారు. ఈ సందర్భంగా మాట్లాడిన కేశన శంకర్రావు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థుల విజయానికి ఏపీ బీసీ సంక్షేమ సంఘం కృషి చేస్తుందని పునరుద్ఘాటించారు. ఐదేళ్లుగా బీసీ ఎస్సీలపై జరుగుతున్న దాడుల నియంత్రణ, యువత రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏకు మద్దతుగా ఉండాలని గుంటూరులో నిర్వహించిన ప్లీనరీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. అందుకే రాష్ట్రమంతా పర్యటిస్తూ అనేక ప్రాంతాల్లో తెలుగుదేశం కూటమి అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం కూడా నిర్వహిస్తున్నామన్నారు శంకర్రావు. జగన్ పాలనలో 74 మంది బీసీలను దారుణంగా హత్య చేశారని, 5,000 మందికి పైగా బీసీలపై కేసులు పెట్టి వేధించారన్నారు. ఇంత జరిగినా సీఎం జగన్ ఒక్కసారి కూడా స్పందించకపోవడం దారుణమన్నారు. పైగా వైకాపా ప్రభుత్వంలో కీలకమైన పదవులు, పోస్టులన్నీ ఒక సామాజిక వర్గానికే కట్టబెట్టారని, బలహీన వర్గాలకు చెందిన ఐఏఎస్, ఐపీఎస్, జిల్లా డివిజన్ స్థాయి అధికారులను కూడా తొక్కేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రత్తిపాటి పుల్లారావును చిలకలూరిపేటలో నర్సరావుపేట ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలను గెలిపించాలని ఏపీ బీసీ సంక్షేమం సంఘం తరపున పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా కోరుతున్నామని తెలిపారు. అనంతరం మాట్లాడిన ప్రత్తిపాటి పుల్లారావు బీసీలు ఎటువైపు ఉంటే వారిదే విజయమన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం కోసం ఏపీ బీసీ సంక్షేమ సంఘం ఎన్డీఏకి మద్దతు ఇవ్వడం శుభ పరిణామంగా అభివర్ణించారు. 2019లో బీసీల మద్దతుతోనే విజయం సాధించి వారిని మోసం చేసిన వైకాపా ఈసారి మట్టి కరవడం ఖాయమన్నారు. జగన్ బీసీలను రాజకీయంగా అనగదొక్కారన్న ప్రత్తిపాటి ఆ కక్ష సాధింపులంతా స్పష్టంగా చూశారన్నారు. స్థానిక సంస్థల్లో 34% ఉన్న బీసీ రిజర్వేషన్లు 24% కోత పెట్టడం వల్ల 16,800 పదవులు కోల్పోవడమే దానికి నిదర్శనమన్నారు ప్రత్తిపాటి. కనీసం కుల వృత్తులకు ఉన్న నిధులను కూడా కేటాయించలేదని, ఉప ప్రణాళిక నిధులు కూడా లేవన్నారు. అందుకే వారిని తిరిగి నిలబెట్టేందుకు బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం 5 ఏళ్లలో 1.50 రూపాయల లక్ష కోట్లతో ఉప ప్రణాళిక నిధులు ఏర్పాటు చేస్తామన్నారు. అలానే కుల వృత్తులకు 5,000 రూపాయల కోట్ల నిధి, 50 ఏళ్లు దాటిన బీసీలందరికీ 4,000 రూపాయల పింఛన్ ఇవ్వనున్నామని తెలిపారు ప్రత్తిపాటి. బీసీల మద్దతుతోనే ఈసారి కూటమి అఖండ విజయం సాధించబోతుందని ధీమా వ్యక్తం చేశారు ప్రత్తిపాటి పుల్లారావు.
ఈసారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ గవర్నమెంట్ అంతే ఇక. అంతే. ఇది పెట్టు.
అన్నవరపు నాగమల్లేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి యొక్క అభ్యర్థులను గెలిపించుకోవాలని, బీసీలకు ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రెస్ మీట్ ద్వారా అన్ని నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తూ ఆ యొక్క భాగంలో ఈరోజు చిలకలూరుపేట నియోజక
శంకర్రావు గారు, చేసిన పెద్దలు, వారితో పాటు సభ్యులుగా ఉన్నటువంటి అన్నవరపు నాగమల్లేశ్వర గారు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు, ఆ విధంగా కమిటీ సభ్యులు, చిలకలూరుపేట నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘంలో ఉన్నటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. మా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వటం ఒక మంచి శుభ పరిణామం. అది కూడా ముఖ్యంగా గత ఎన్నికల్లో 2019లో వారు ఎటు ఉంటే అటే విజయం సాధించింది. ఈసారి 2024 ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మద్దతు ఇస్తున్నారు. వారు ఎటు మద్దతు ఇస్తే అటు బీసీలంతా కూడా ఈరోజు కూటమికి మద్దతు ఇస్తూ ఉన్నారు. అది వారి యొక్క ప్రత్యేకత. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో బీసీలను బాగా ఇబ్బందులు గురి చేయటమే కాకుండా ఆర్థికంగా కూడా నలిగిపోయారు, దగాపడ్డారు. ఫ్యాన్కు ఓటేసిన బీసీలంతా తిరిగి మరలా ఈ ఫ్యాన్కేసి వైసీపీకేసి నష్టపోయామని పశ్చాత్తాపడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. రాజకీయంగా కూడా అణగదొక్కాడు జగన్మోహన్ రెడ్డి బీసీలు. కక్ష సాధింపు స్పష్టంగా బీసీల మీద జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలు చూశారు. 34% రిజర్వేషన్ 24కు తగ్గించారు. రాజకీయంగా 16,500 రాజకీయంగా వచ్చేటువంటి పదవులు కోల్పోయారు. కుల వృత్తులకు ఉన్నటువంటి ఫండ్స్ కూడా కేటాయించలేదు, సప్లాన్ నిధులు లేవు. బీసీలు అన్ని రకాలుగా దగా పడ్డారు, మోసపోయారు, నష్టపోయారు, ఆర్థికంగా చితికిపోయారు. కక్ష సాధింపు ధోరణి స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి కనపడింది. కనుకనే ఈరోజు బీసీలు అనేక రకాలు ఏదైతే మా శంకర్రావు గారు చెప్పారో దాన్ని దృష్టిలో పెట్టుకొని బీసీలను ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇబ్బందులకు గురి చేశాడో దాన్ని దృష్టిలో పెట్టుకొని బీసీలకు ఒక చట్టాన్ని కూడా మేనిఫెస్టోలో తీసుకురావడం జరిగింది. బీసీలకు ఒక చట్టం ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగానైతే ఉందో బీసీలకు కూడా ఒక రక్షణ చట్టాన్ని రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక రక్షణ చట్టాన్ని కూడా తీసుకొస్తా ఉన్నారు. బీసీలను ఆర్థికంగా బలోపేతం చేసేటువంటి దానికి 5 ఏళ్లలో 1,50,000 కోట్లతో ఒక సప్లాన్ నిధులను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కుల వృత్తులకు 5,000 కోట్లు నిధిని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. 50 ఏళ్ళు దాటిన బీసీలందరికీ 4,000 పెన్షన్ కూడా.